Hello friends, welcome back to my channel. ఈరోజు నేను చాలా సింపుల్గా చేసి చూపిస్తున్నాను ఈ వడియాలు. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి అందరూ వడియాలు రకరకాల వడియాలు పెడుతూ ఉంటారు. కానీ సగ్గుబియ్యం పెసరపప్పు వడియాలు అనేది చాలా రేర్గా పెడుతూ ఉంటారు. ఇవి ఈ వడియాలు సింపుల్గా ఎలా చేసుకోవాలి, ఈ వడియాలని ఎండలో అయినా పెట్టుకోవచ్చు, తర్వాత మనం ఇంట్లో ఫ్యాన్ కింద అయినా పెట్టుకొని చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఈ వడియాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక కప్పు సగ్గుబియ్యము అలాగే కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఈక్వల్గా తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి సగ్గుబియ్యము అలాగే పెసరపప్పు రెండు మిక్స్ చేసుకుని నానబెట్టుకోండి. ఎందుకంటే పెసరపప్పు అనేది తొందరగా నానుతుంది కదా, ఒక టూ అవర్స్ వరకు నానబెట్టుకుంటే బాగుంటుంది. ఒకసారి శుభ్రంగా కడిగేసిన తర్వాత మంచినీళ్ళతో నానబెట్టుకోండి ఒక టూ అవర్స్ వరకు. చూడండి, ఈ విధంగా ఆ వాటర్ని వంపేసి మంచినీళ్ళతో టూ అవర్స్ వరకు నానబెట్టండి. చూడండి, ఈ విధంగా టూ అవర్స్ నానిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని సగ్గుబియ్యము అలాగే పెసరపప్పుని రెండు ఒకటేసారి వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. వాటర్ ఉన్నది కొద్దిగా తీసేసేయండి. మరి వాటర్ ఎక్కువ ఉండి పేస్ట్ చేసుకుంటే పప్పు పప్పులా ఉంటుంది. కొంచెం నీళ్ళని పంపేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో అంతా వంపేయాలి పిండిని. ఈ పిండి అనేది కొంచెం చిక్కగా ఉంది కాబట్టి దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకోండి. మనకేంటంటే ఆ వాటర్ బాయిల్ అయినప్పుడు ఈ పిండి ఇంత చిక్కగా వేస్తే లమ్స్ కట్టేస్తుంది అనమాట. అందుకే కొంచెం జారుగానే చేసుకోవాలి. చూడండి, మిక్సీ జార్లో ఆ పిండిని కొంచెం వాటర్ వేసి తిప్పేసిన తర్వాత ఆ వాటర్ దీంట్లో పోసేసేయండి. ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని కొంచెం జారుగా చేసుకోవాలి. మనకి చిక్కగా అనిపిస్తే కొద్ది కొద్దిగా వాటర్ ఇప్పుడే పోసుకోవాలి, తర్వాత పోసుకోవడానికి కష్టంగా ఉంటుంది. వడియాలు కూడా ఇరిగిపోతాయి అన్నమాట. ముందే పిండిలోనే వాటర్ పోసుకొని జారుగా చేసుకోండి.
ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పిండి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక పెద్ద బౌల్ పెట్టుకొని దాంట్లో ఏడు కప్పులు వాటర్ పోయాలి. నేను ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. కప్పుకి మూడున్నర కప్పులు చొప్పున వాటర్ తీసుకున్నాను. ఈ విధంగా ఈ మెజర్మెంట్తో కానీ చేసుకుంటే క్రిస్పీగా అలాగే పల్చగా బాగా వస్తాయి. మీకు చిక్కగా కావాలనుకుంటే కప్పుకి మూడు కప్పులు వాటర్ పోసుకోవచ్చు. పల్చగా కావాలనుకుంటే మూడున్నర కప్పులు కంపల్సరీగా వేయాలి. ఆ విధంగా చేస్తేనే నేను చేసినట్టుగా పక్కా కొలతలతో వడియాలు అనేది వస్తాయి. చూడండి, ఈ విధంగా వాటర్ ఏడు కప్పులు పోసిన తర్వాత సాల్ట్ అనేది చాలా జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకే వేసాను నేను సాల్ట్ అనేది, అది కల్లుప్పు వేసాను. ఎందుకంటే మనకి డ్రై అయిన తర్వాత ఉప్పు ఎక్కువైనట్టు అనిపిస్తుంది అనమాట. అందుకే పక్కా కొలతలతో ఎలాగైతే వేసామో అలాగే సాల్ట్ కూడా వేసుకోవాల్సి ఉంటుంది. One tea spoon chilli flakes వేసాను, వన్ టీ స్పూన్ వాము వేసాను. వేసిన తర్వాత ఇప్పుడు చేసి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూనే ఉండాలండి, లేకుంటే కింద మనకి అడుగంటేస్తుంది, మధ్య మధ్యన లమ్స్ కూడా కట్టేస్తాయి. ఇలా కలుపుతూనే ఉండండి. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉండగా పిండి అనేది కొద్ది కొద్దిగా చిక్కగా అవుతుంది. చూడండి, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు కొంచెం చిక్కగా అనిపించినా మనకి పెట్టేటప్పుడు పల్చగా ఇట్లా మనం రుద్దుకున్నట్టు చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఎండ ఉంటే ఎండలో అయినా ఒక పేపర్ మీద, అంటే ప్లాస్టిక్ పేపర్ తీసుకున్నాను నేను. ఈ వడియాలు అనేది మామూలుగా బియ్యం సంచి కవర్లో అయినా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత మందంపాటి మామూలు కాటన్ క్లాత్ ఉంది కదా, దాంట్లో అయినా పెట్టుకోవచ్చు. కానీ ప్లాస్టిక్ దాంట్లో పెట్టుకుంటే మనకి ఈజీగా తీసుకోవడానికి ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకొని కొంచెం మనం దోశ వేస్తున్నట్టుగా కొంచెం మధ్యలో ప్రెస్ చేసినట్టు చేస్తే మనకి పల్చగా బాగా వస్తాయి. అదేవిధంగా అన్నీ పెట్టేసుకున్న తర్వాత మీరు దీంట్లో జీరా వేసుకోవచ్చు.
నేను వాము అలాగే చిల్లీ ఫ్లేక్స్ వేసాను. ఇవన్నీ ఇష్టం లేకపోతే మీరు సగ్గుబియ్యము అలాగే పెసరపప్పు ఒకటే వేసుకొని ప్లెయిన్గా అయినా పెట్టుకోవచ్చు. అదేవిధంగా అన్ని వడియాలు పెట్టిన తర్వాత ఒక్క రోజులో ఇవి డ్రై అయిపోతాయండి. ఈ ఈ ప్లాస్టిక్ పేపర్ మీద పెట్టామంటే ఇరవై నాలుగు గంటల్లో ఇవి డ్రై అయిపోయి వాటికి అవే పైకి వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా మనం ఏమి తీయాల్సిన అవసరం లేదు, వాటర్ జల్లి తీయాల్సిన అవసరమే లేదు. కాటన్ క్లాత్లో చేసుకుంటే మటుకు కంపల్సరీగా మనకి బ్యాక్ సైడ్ అనేది కొద్దిగా వాటర్ చిలకరించి వడియాలు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి, అన్నీ ఈజీగా ఇలా వచ్చేస్తాయి. మీకు ప్లాస్టిక్ కవర్ అవైలబుల్గా ఉంటే మటుకు దీంట్లోనే పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి దాంట్లో డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ పోసుకోవాలి. ఈ డ్రై అయిన వడియాలని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగాయో. పెసరపప్పు అనేది చాలా కమ్మగా ఉంటుంది, అందులో సగ్గుబియ్యం కూడా చాలా బాగుంటుంది. ఈ రెండు కాంబినేషన్తో కానీ మీరు వడియాలు చేసుకోండి, చాలా బాగుంటాయి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునే వడియాలు ఇవి. పెసరపప్పు చిన్న వడియాలు పెట్టుకుంటారు కానీ ఈ విధంగా సగ్గుబియ్యం పెసరపప్పు వడియాలు అనేది ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది కొత్తగా స్టార్ట్ చేస్తున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ అనేది పెట్టండి, నేను దానికి రిప్లై ఇస్తాను. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే సగ్గుబియ్యం పెసరపప్పు వడియాలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.